నీరజ, నువ్వు పాము ఆయిల్ తెమ్మన్నావు కదా, నేను ఆయిల్ మాత్రమే తెచ్చాను.
ఆహా.
పాము ఎక్కడ దొరకల.
Oh my god.
అవి కొట్లల్లో అమ్మటం లేదంట కదా.
Oh.
ఎంఐ కాదని చెప్పి నాకు వెళ్ళి వింతగా చూశారు అడిగితే.
Wow!
ఇప్పుడు ఆ పాము కోసం మరి పొలాల్లోనూ ఊరు బయట కొండల్లో తిరగాలి. అందుకని ఇప్పుడు ఆయిల్తోనే సరిపెట్టుకోలే.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
పాము తీసుకురావాలంటే కష్టమే మరి. అందుకని ప్రస్తుతానికి ఆయిల్తోనే సరిపెట్టుకో. సరే సరే సరే. మిమ్మల్ని బాగా నవ్వించే, మురిపించే, మైమరిపించే మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.